రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూరు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 వచ్చేసి 50 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి 50 రూపాయలతో నుండి 55, 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ విషయానికి వచ్చేసరికి 30 నుండి 70 రూపాయల దాకా క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 65 నుండి 70 రూపాయలు కిలో వెళ్ళడం అయితే జరిగింది. పూర్ణిమ వైట్ వచ్చేసి 50 రూపాయలతో నుండి 70 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వీకోట మార్కెట్లో టాప్ నెంబర్ 1 వచ్చేసి మనకు 70 రూపాయలతో నుండి 130 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోయింది. 1-2 బ్యాగులు 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 130 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 90 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 10 నుండి 14, 15 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలో 1-2 బ్యాగులు 14 రూపాయలు వెళ్ళింది. మిగతా అంతా కూడా 13 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ ఒక్క బ్యాగు 2 బ్యాగులు 15 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 10 నుండి 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చి కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలతో నుండి 60 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 50 రూపాయలు. ఇక వైలెట్ చాక్లెట్ విషయానికి వస్తే 40 రూపాయలతో నుండి 35 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయల దాకా కలర్స్ క్వాలిటీ పట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఐశ్వర్య వచ్చేసి 75 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు నంగిలి మార్కెట్లో 120 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా 100 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి మనకు బస్తా 100 రూపాయలతో ఉండి 12 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా 10 రూపాయల ధరలనే పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే కిలో ఆరెంజ్ బంతిపూలు మనకు నంగిలి మార్కెట్లో 10 రూపాయలతో ఉండి 12, 13 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు 13 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు పలికాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక చిక్బల్లాపూర్ విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి 40 నుండి 50, వైట్ వచ్చేసి 45 నుండి 55, ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 30 నుండి 45 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ ఎల్లో వచ్చేసి మనకు 45 నుండి 55 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 110 రూపాయల దాకా చిక్బల్లాపూర్ మార్కెట్లో ఈరోజు పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రమే 110 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 100 రూపాయల ధర లోపలని కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే కిలో అరకాసి వచ్చేసి మనకు 70 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి మనకు చిక్బల్లాపూర్ మార్కెట్లో 8 రూపాయలతో ఉండి 10, 12 రూపాయలు, 1-2 బ్యాగులు మాత్రం 12, 13 రూపాయలు పోయింది. మిగతా అంతా కూడా 12 రూపాయల ధర లోపలనే కూడా ఎల్లో బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ కూడా వచ్చేసి 12, 13 రూపాయలు పోవడం అయితే జరిగింది.
ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు సెంటెల్లో వచ్చేసి 50 నుండి 60, సెంట్ వైట్ వచ్చేసి 45 నుండి 55, ఇక వైలెట్ చాక్లెట్ వచ్చేసి 40 నుండి 45 రూపాయలు, 50 రూపాయలు 1-2 బ్యాగులు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి కోలార్ మార్కెట్లో ఈరోజు 120 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 10 రూపాయలతో నుండి 13 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి 10 రూపాయలతో నుండి 13 రూపాయల వరకు కూడా బెస్ట్ ఆరెంజ్ బంతిపూలు కూడా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 10 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి పూల ధరలు చూశారు కదా. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయం సమాచారం అంతా కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతులకి ఏ ధరలు ఉన్నాయో అవగాహన చేయించడానికి వీడియోస్ అంతా చేయబడుతుంది. రైతులు, వ్యాపారస్తులు, వీక్షకులు అందరూ కూడా చూసిన తర్వాత మన ఛానల్ కోసం ఒక లైక్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే వికోటా మార్కెట్లో 11 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.